హలో అందరికీ. ఇలా తాగి అలా పడేసే వాటర్ బాటిల్స్ కానివ్వండి, జ్యూస్ బాటిల్స్ కానివ్వండి, ఏవైనా కానీ మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. నేనైతే ఒక త్రీ సైజెస్లో త్రీ పాట్స్ అయితే రెడీ చేద్దాం అనుకుంటున్నా. కాబట్టి త్రీ సైజెస్ అయితే తీసుకున్నానండి. మనకు కావాల్సిన సైజులో, మనకు కావాల్సిన కలర్లో, మనకు కావాల్సిన పాట్స్ అయితే మనం ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి ప్లాస్టిక్ కూడా చాలా మంచిగా గట్టిగా వస్తాయి కాబట్టి ఎన్ని ఇయర్స్ అయినా పోకుండా అలాగే ఉంటాయండి. చూడ్డానికి చాలా బాగుంటాయి. ఫస్ట్ అయితే వీటికి ఉన్న లేబుల్స్ మొత్తం తీసేస్తున్నాను. మనం పెయింట్ వేసుకున్న తర్వాత ఒకవేళ లేబుల్ కొంచెం లూజ్గా ఉన్నట్లయితే ఊడిపోతుంది, పెయింట్ పోతుంది కదా ఆ ప్లేస్లో. అందుకనేసి లేబుల్ తీసేసుకున్నామంటే నీట్గా ఉంటాయి. తర్వాత ఫస్ట్ అయితే ఒక సైజ్ తీసుకొని దానికి వచ్చేసి నాకు నచ్చిన కలర్ అయితే పెయింట్ వేసుకుంటున్నాను. ఓన్లీ ప్లెయిన్ అనే కాదు, మనకు నచ్చిన డిజైన్ అయితే వేసుకోవచ్చండి. నచ్చిన కలర్లో ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇలాంటి బాటిల్ క్రాఫ్ట్స్ కానివ్వండి, reuseideas కానివ్వండి, నా ఛానల్లో అయితే చాలా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. అలాగే వీడియో మొత్తం లాస్ట్ వరకు చూసి నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా బాటిల్స్ అన్నిటికీ అయితే నేను పెయింట్ వేసుకుంటున్నాను. ఇలా ఒక సైజ్ బాటిల్స్కి అయితే వేసుకున్నా కదా, తర్వాత అయితే ఇంకో సైజ్ అయితే తీసుకున్నానండి, చిన్న సైజ్ అనమాట. వీటికి వచ్చేసి ఈ కలర్ అయితే వేసుకుంటున్నా. తర్వాత పెద్ద సైజ్ బాటిల్స్ అయితే తీసుకున్నాను. వీటికి వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో పాట్ చేయాలనుకున్నా, అందుకనేసి ఒక సిక్స్ బాటిల్స్కి బ్లాక్, సిక్స్ బాటిల్స్కి వైట్ వేసుకుంటున్నాను. ఈ విధంగా పెయింట్ అంతా వేసుకున్న తర్వాత అన్నిటినీ బాగా ఆరనివ్వాలండి. ఆరిన తర్వాత ఒక సైజ్ బాటిల్స్ అయితే తీసుకున్నాను. వీటికి వచ్చేసి ఈ విధంగా హోల్స్ పెట్టుకుంటున్నా. ఖచ్చితంగా బాటిల్కి మిడిల్లో అండి ఈ విధంగా టూ సైడ్స్ అయితే హోల్స్ పెట్టేసుకుంటున్నా ఒక్కొక్క బాటిల్కి. చూడండి, టూ సైడ్స్ హోల్స్ పెట్టేస్తున్నాను. ఓన్లీ సింగిల్ హోలే అండి, ఒక సైడ్ ఒకటి, ఒక సైడ్ ఒకటి మిడిల్లో అయితే పెట్టేస్తున్నా. ఈ విధంగా అన్ని బాటిల్స్కి టూ టూ హోల్స్ అయితే పెట్టేసుకుంటున్నాను.
ఇలా అన్నిటికీ హోల్స్ పెట్టుకున్న తర్వాత నేను బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉన్న బాటిల్స్ అయితే తీసుకున్నానండి. ఒక సూది దారం తీసుకున్నాను. దారం వచ్చేసి చాలా గట్టిగా ఉండే దారం అయితే తీసుకోవాలి. ఈ విధంగా సూదికి దారం ఎక్కించేసి ఈ విధంగా ఒక్కొక్క బాటిల్కి టూ టూ హోల్స్ ఉన్నాయి కదా, ఆ హోల్స్లో నుంచి ఈ విధంగా దారం ఎక్కించుకుంటూ పోవాలి. నేను బ్లాక్ అండ్ వైట్లో ఎక్కించుకుంటున్నానండి, ఈ కాంబినేషన్ పెట్టుకున్నా కాబట్టి. నార్మల్గా ఒట్టి ప్లెయిన్ బాటిల్స్ కూడా ఇలా చేసుకోవచ్చండి పాట్స్ లాగా. కాకపోతే కొంచెం బాగుంటుంది కదా వెరైటీగా అనేసి నేను పెయింట్ వేసుకున్నా అంతే. రీయూజ్ చేసినా కూడా కొంచెం లుక్ ఉండాలి కదా, అందుకనేసి అంతేనండి. లేదంటే ఇలాగే కూడా వాడుకోవచ్చు నార్మల్ బాటిల్స్ లాగే కూడా. ఈ విధంగా మొత్తం దారం అంతా అన్ని బాటిల్స్కి ఎక్కించుకుంటూ పోవాలి. మనం ఎన్ని బాటిల్స్ అయితే రెడీ చేసి పెట్టుకున్నామో అన్ని బాటిల్స్కి. నేను ఫస్ట్ అయితే పెద్ద పాట్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నా, అందుకనేసి బ్లాక్ అండ్ వైట్ బాటిల్స్ అన్నీ తీసుకున్నాను. అన్నిటికీ దారం ఎక్కించేసి లాస్ట్లో అయితే రెండింటిని కలిపేసి దారాలని కట్టేస్తున్నాను. తర్వాత ఈ బాటిల్స్ అన్నిట్లో ఈ విధంగా వాటర్ అయితే పోసుకుంటున్నాను. వాటర్ పోయడం వల్ల బాటిల్స్ వెయిట్ ఉంటాయి, అటు ఇటు కదలకోకుండా స్ట్రైట్గా ఉంటాయండి. మనం వాటర్ ప్లేస్లో కావాలంటే మట్టి అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా అన్నిటికీ అయితే వాటర్ పోసేసాను. మన దగ్గర సంచి బట్టలు ఉంటాయి కదా, బియ్యంకి వచ్చింటివి, అలాంటి సంచి బట్టనైనా చిన్న సైజ్ కట్ చేసుకొని ఇందులో పెట్టుకోవచ్చు మిడిల్లో, లేకపోతే కవర్స్ అయినా పెట్టుకోవచ్చు అండి. నేనైతే ఒక కవర్ పెట్టి చూపిస్తా చూడండి. ఇలా మిడిల్లో కొంచెం మందంగా ఉన్న కవర్ని అయితే పెట్టేసుకొని దాన్ని పైన కొంచెం హైట్గా ఉంటే కూడా కవర్ కొంచెం ఫోల్డ్ చేసుకున్నామంటే కనపడకుండా ఉంటుంది లోపలికి. తర్వాత మన దగ్గర ఉన్న మట్టిని ఇందులో వేసేస్తున్నాను. వేసేసి ఇందులో మనకి నచ్చిన మొక్కలైతే నాటుకోవచ్చండి. అడుగున మనకి కావాలనుకుంటే కూడా ఏదైనా ప్లాస్టిక్ టైప్ ఉండే మ్యాట్ అలా వేసుకున్నామంటే చాలా స్టాండర్డ్గా ఉంటుంది. నాకైతే అంత అవసరం అనిపించలేదు. ఇలా ఫుల్గా కవర్ కవర్ నిండా మట్టి పోసేసి పైన అయితే వాటర్ పోసేసాను. తర్వాత వచ్చేసి నా దగ్గర ఉన్న కొన్ని ధనియాలు అయితే ఇందులో వేసానండి. మనం వాటర్ బాటిల్స్లో వాటర్ పోసింటాం కదా, కాబట్టి అటు ఇటు కదలకోకుండా చాలా స్టాండర్డ్గా ఉంటాయి గట్టిగా. కాబట్టి నాకేం కింద మ్యాట్ అవన్నీ అవసరం అనిపించలేదు, అందుకని ఏం వేయలేదండి. ఇలా కొన్ని ధనియాలు చల్లేసి పై పైన కొంచెం పొడి మట్టి అయితే వేస్తున్నాను. తర్వాత కొంచెం వాటర్ వేసి ఇంకా పాట్ లాగా మనం బయట పెట్టేసుకోవచ్చు. ఏ మొక్కలైనా నాటుకోవచ్చు అండి. కొంచెం తిక్కుగా లావుగా ఉండే కవర్ పెట్టుకున్నామంటే ఎక్కువ రోజులు ఉంటుంది. ఇంకా కొంచెం మందంగా సంచులు ఉంటాయి కదా, బియ్యం సంచులు, ఆ అదైతే కూడా ఇంకా స్టాండర్డ్గా చాలా బాగుంటుంది. మనకి సంచులకి కొంచెం చిన్న హోల్ పెట్టేసుకున్నామంటే వాటర్ అలా ఎక్కువ ఉన్నా పోవడానికి చాలా బాగుంటుందండి. ఇంకా అదే విధంగా ఈ టూ కలర్స్ బాటిల్స్ని కూడా ఈ విధంగా చిన్న పాటు, అలాగే మిడిల్లో ఇంకొక పాట్, త్రీ పార్ట్స్ అయితే త్రీ సైజెస్ అయితే నేను రెడీ చేసుకుంటున్నా. ఈ ప్లేస్లో థ్రెడ్ అయినా తీసుకోవచ్చు, కడ్డీ టైప్ అయినా తీసుకోవచ్చు, ప్లాస్టిక్ లాగుండే థ్రెడ్ అయినా తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు అండి. కొంచెం గట్టిగా ఉండే దారం అయితే వాడాలి మనము.
ఈ విధంగా మొత్తం అన్నిటినీ కట్టేశానండి. చూడండి, మిడిల్లో వచ్చేసి డబల్ డబల్ కవర్ అయితే వేశాను, కొంచెం పలచగా ఉందనేసి. తర్వాత వీటిల్లో కూడా మట్టి వేసేసుకొని కొంచెం వాటర్ చల్లేసి నేను చాలా ఈజీగా పెరిగే మొక్కలను అయితే నాటేస్తాను వీటిలో. ఈ మొక్కలు అయితే చాలా ఈజీగా పెరిగేస్తాయి. అలాగే మనం కొన్ని రోజులు వాటర్ పోయకపోయినా ఏం పర్వాలేదు, మర్చిపోయినా కూడా ఏమి కావండి, చాలా ఈజీగా పెరుగుతాయి. పెరిగిన తర్వాత కూడా లుక్ చాలా బాగుంటుంది, చిట్టి రోజాల్లాగా చాలా బాగుంటాయి అన్నమాట. పల్లెల్లో అయితే ఇంకా ఎక్కువగా మొల్ మొలిచేస్తూ ఉంటాయి గట్ల పైన అక్కడంతా కూడా ఈ మొక్కలు. ఈ విధంగా బాటిల్ పాట్స్ అయితే త్రీ సైజెస్ నేనైతే ప్రిపేర్ చేసుకున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత స్టాండర్డ్గా ఉన్నాయో. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.